Hi friends, welcome back to our channel. ఈరోజు మంచి హెల్తీ రెసిపీ అండి. Iron rich food, ఆకుకూరలన్నీ కలిపి మనం పుల్లగూర చేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇక్కడ ఎక్కడ మనం కందిపప్పు కానీ ఏ పప్పు వాడకుండా ఓన్లీ ఆకుకూరలతోనే. ఇక్కడ బచ్చల కూర తీసుకున్నాను. మాతో అన్నీ నేను పెంచినవి బచ్చల కూర, గోంగూర నేను పార్ట్స్లో పెంచుకోండి. అంటే మీకు ఏం ఆకుకూరలు ఉంటే అవి వేసుకోండి. పాలక్, మెంతి కూర కొంచెం ఉంది అందులో, కొద్దిగా వేసుకోండి మెంతి కూర, పాలకూర. ఏదైనా ఎన్ని రకాల ఆకుకూరలైనా తోటకూర వేసుకోవచ్చు. అలాగే స సోయా కూర వస్తుంది కదా, అది వేసుకోవచ్చు, చుక్కకూర వేసుకోవచ్చు, కరివేపాకు, కొత్తిమీర. ఇది నేను ఇక్కడ నాలుగు రకాల ఆకుకూరలు వేసుకున్నాను. గోంగూర, బచ్చల కూర, పాలకు, మెంతాకు, అలాగే రెండు వంకాయలు, కారానికి తగినంత పచ్చిమిర్చి, రెండు టమోటాలు. నేను ఇక్కడ గోంగూర వేసుకున్నాను కాబట్టి చింతపండు వేసే అవసరం లేదు. మీరు గోంగూర వేసుకోలేదు అనుకుంటే కొద్దిగా చింతపండు వేసుకోవచ్చు. కూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా వంకాయల్ని కట్ చేసుకోండి. మీరు ఎప్పుడు వంకాయ వేసి పులగూర చేసిండ్రు కదా, వంకాయ వేసి చేయండి, చాలా రుచిగా ఉంటుంది. రెండు వంకాయలు తీసుకున్నాను ఇంత ఆకుకూరకి. మీరు ఆకుకూర ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు, ఏం కాదు. Iron rich కదండి ఆకుకూరలో, మంచి ఫుడ్ తిన్నట్లుంటుంది. మనం డైలీ ఆకుకూర తినుకున్న వీక్లో ఒక్కసారైనా ఇన్ని రకాల ఆకుకూరలు వేసేసుకొని పుల్లగూర చేసుకొని తినండి. పప్పు కూడా వద్దు, అంత బాగుంటుంది. అలాగే ఉల్లిపాయ సగం తీసి పెట్టుకొని సగం తిరుగువాతకు వేసుకుందాం పోపుకి. అన్నీ ఇలా కట్ చేసుకొని మనం సేమ్ పప్పుకు చేసినట్లే, ఏమంటే ఇక్కడ పప్పు వేయము, కందిపప్పు కానీ మసూర్ దాల్ కానీ ఏది పెసరపప్పు ఏమి పప్పు వేయకుండా ఓన్లీ ఇంతే. నేను గోంగూర తీసుకున్నాను కాబట్టి టమాటాలు రెండు వేసుకుంటాను, పెద్దవి, పెద్దదోటి చిన్నదోటి సరిపోతుంది. ఆకుకూర అంతా ఉడికితే కొంచెం అవుతుంది కదా, పులుపు చూసి వేసుకోండి. మీకు ఏం ఆకుకూరలు దొరికితే ఆకుకూరలు అన్నీ వేసేసుకోవచ్చు, అంతే ఆరోగ్యం అండి. ఒక్కసారి చేసుకోండి నేను చూపించిన విధంగా. పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఆకుకూర ఎక్కువ ఉందని ఎక్కువ మిరపకాయలు వేయద్దండి, కారం అయిపోతుంది. కారాన్ని బట్టి కొంచెం తగ్గించి వేసుకోండి మిరపకాయలు. పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, వంకాయలు కట్ చేసి పెట్టుకున్న రెండు వంకాయలు, అరగ అర చెక్క ఇది ఉల్లిపాయ, రెండు టమోటాలు వేసుకొని అన్ని ఆకుకూరలు బాగా శుభ్రం కడుక్కోండి. కడుక్కొని కొంచెం నీళ్ళంతా ఒడిచిపోయినిచ్చి మనం ఇలా కుక్కర్లోనే పెట్టుకుందాము. కరివేపాకు కూడా వేసుకోండి. మనం ఉడికేటప్పుడు వేస్తే ఒక రెమ్మ చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్ ఉంటుంది. కొత్తిమీర కొద్దిగా, ఇది కూడా నేను ఉడికేటప్పుడే వేస్తున్నాను, లాస్ట్లో వేయను, ఇప్పుడే వేసేస్తాను. అంతా కలగలిపి వండుకుందామండి. కలగూర మాదిరి బాగుంటుంది, పుల్లగూర చాలా టేస్టీగా ఉంటుంది.
మీకు ఈ ఆకుకూరలే కాకుండా ఇవే అని ఏం లేదు, మీకు ఇష్టం వచ్చిన ఆకుకూరలు వేసుకొని ఇదే మెథడ్లో చేసుకోవచ్చు మీరు. అన్నీ కుక్కర్కే పెట్టేసుకోండి. మీరు కుక్కర్ వద్దనుకుంటే గిన్నెలో కూడా పెట్టుకొని చేసుకోవచ్చు. కుక్కర్లో మూడు విజిల్లు వస్తే చాలు, వంకాయ అంతా బాగా మెత్తబడిపోతుంది. కొద్దిగా ఉప్పు వేసుకోండి, ఉప్పు చూసి వేసుకోండి. చూడటానికి ఆకుకూర ఎక్కువ అనిపిస్తుంది, ఉడికినించి కొంచెం అవుతుంది. అందుకే ఉప్పు కారాలు కొంచెం తక్కువ వేసుకొని లాస్ట్లో వేసుకోవచ్చు. ఏం లేదు, సింపుల్ అండి, ఇంతే. చాలా త్వరగా కూడా అయిపోతుంది, అంతే ఆరోగ్యం అండి. ఐరన్ చాలా ఉంటుంది ఆకుకూరలో. తప్పకుండా వీక్లీ వన్స్ ఇట్లా చేసుకోండి, వారంలో ఒకరోజు ఎప్పుడైనా. మనం పప్పు వేస్తే ఎక్కువ అయిపోతుంది కదా, అలా కాకుండా పప్పు వేయకుండా ఇలా చేసుకుంటే కొంచెం ఎంత ఆకుకూర పెట్టినా కూడా కొంచెం అవుతుంది, బాగా టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. అన్నానికే కాకుండా చపాతీకి కూడా తినొచ్చండి, బాగా రుచిగా ఉంటుంది. ఇది మూత పెట్టి కుక్కర్ని గ్యాస్ మీద పెట్టేసి మూడు విజిల్ వచ్చినచ్చి ఆఫ్ చేసుకుందాము. పెట్టినాక తర్వాత నేను దాని సైడ్ డిష్గా, ఈ కూరకి సైడ్ డిష్గా నేను లావు మిరపకాయలు ఇలాంటివి దొరుకుతాయి కదా, బజ్జీ మిరపకాయలు నా దగ్గర ఉండే, అందుకే ఇంక ఇవి వేయించుదామని దీనికి ఇలా ఘాట్లు పెట్టి ప పెడుతున్నాను. ఇత్తనాలు ఏముండవు అండి, చాలా సప్పగా ఉంటాయి ఇవి. ఇక్కడ బెంగళూరులో దొరుకుతాయి ఇవి, బెంగళూరు మిరపకాయలు అంటారు, సిమ్లా మిర్చి ఇవి. ఇవే బజ్జీలకంతా మేము వాడేది, అంతేం టేస్ట్ ఉండవు, సప్పగా ఉంటాయి. అందుకే నేను చూపించాను, ఇలా వేయించుకొని తింటే చాలా బాగుంటాయి. చిన్నపిల్లలు కూడా తినచ్చు. ఏం చూడండి చూపిస్తున్న ఇత్తనాలు కూడా ఏమీ లేవు. దీనికి ఒక మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఎండు కొబ్బరి తీసుకోండి. మీకు ఇది ఎంత కావాలో మిశ్రమం రెడీ చేసుకొని బాక్స్లో పెట్టుకున్నా ఎప్పుడు కావాలో అప్పుడు కూడా చేసుకోవచ్చు. ఒక రెండు స్పూన్లని పుట్నాల పప్పు తీసుకుంటున్నాను. కొబ్బరి, పుట్నాల పప్పు, జీలకర్ర అండి. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోండి. ఈ స్పూన్తో ఒకటిన్నర రెండు స్పూన్, నేను కొంచెమే తీసుకున్నాను కాబట్టి ఒకటిన్నర స్పూన్ వేసుకున్నాను. దీనికి జీలకర్ర డామినేషన్ ఎక్కువ ఉండాలి, జీలకర్ర ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అలాగే కొంచెం కారం వేసుకుంటున్నాను, ఎందుకంటే మిరపకాయలు సప్పుగా ఉంటాయి కాబట్టి కొద్దిగా కారం వేసుకోండి. కొంచెం ఉప్పు, ఉప్పు కూడా కొద్దిగా చాలు. ఇది ఇంత వేసి బాగా నైస్గా మిక్సీలో వేసి పౌడర్ చేసేసుకుందాము. మీకు కారం వద్దనుకుంటే వేసుకోవద్దండి, నావి మిరపకాయలు సప్పకుండా అని కారం వేసుకుంటున్నాను. నైస్గా ఇలా పొడి కొట్టేసుకోండి. దీన్ని మనము ముందుగా చీల్చి పెట్టుకున్నాం కదా, ఆ మిరపకాయలకి ఫిల్ చేసుకుందాము. మీరు ఎంత కావాలో లోపల ఫిల్అప్ ఫిల్ చేసుకొని ఒత్తలు బాగా ప్రెస్ చేయాలి. అప్పుడు మనం వేయించేటప్పుడు కింద పెనం మీద రాలిపోకుండా అతుక్కుంటుంది లోపల మిరపకాయలకి. మిరపకాయలో కొద్దిగా తేమ ఉంటుంది కదా లోపల సైడు, మనం ఈ పొడి వేసి వేలుతో ఒత్తితే ప్రెస్ చేసినట్లు చేస్తే అతుక్కుపోతుంది, బయటికి పడుకోకుండా. ఇలా చూపిస్తున్నాం కదా, ఈ విధంగా చేయండి. ఇది పప్పు అన్నంకి రసం అన్నంకి చాలా మంచి కాంబినేషన్ అండి. ఈ మిరపకాయలు దొరికితే మీరు ఒకసారి ఈ టైప్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
మనం జీలకర్ర ఫ్లేవరు, కొబ్బరి ఫ్లేవర్తో రుచిగా ఉంటుంది తినేటప్పుడు. స్కిన్ ఒకటి లావు మందం ఉంటుంది, అందుకే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నూనె వేసి వేయించుకోవాలి. చూపిస్తాను నేను ఎలా వేయించుకోవాలని. లోపల అన్నీ ఇలాగే ఫిల్ చేసేసుకోండి. ఫిల్ చేసి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు మిగిలిన పొడి ఎత్తి పెట్టేస్తాను నేను. ఇంకొకసారి ఎప్పుడైనా చేసుకున్నప్పుడు అదే పొడి యూస్ చేసుకోవచ్చు మనము. పెనము ఐరన్ కడాయి పెట్టుకున్నాను, రొట్టి పెనము బాగా వేడెక్కింది కదా, టిష్యూతో క్లీన్గా తుడిచేసుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్లోనే చేసుకోవచ్చు మనం, ఎక్కువ నూనె ఏం అవసరం లేదు. ఒక రెండు మూడు స్పూన్లు వేసుకుంటే కూడా చాలు, చూసి ఇంతే చాలు, ఎక్కువ నూనె అవసరం లేదు. వేసి నూనె వేడెక్కుతానే మీడియం ఫ్లేమ్ తగ్గించేయండి మంటని. అలా చేయడం వల్లనే బాగా మెత్తగా, లేకపోతే మాడిపోతాయి, అంత రుచిగా ఉండదు. నేను ఫ్లేమ్ తగ్గించేసినాను. ఇప్పుడు మూడు మిరపకాయలే కదా నేను చేస్తాను, అది కరెక్ట్గా ఈ నూనెకి సరిపోతాయి. ఇలా పెట్టండి, మీరు తిప్పుతూ వేయించుకోవాలి. ఇలా పెట్టి సిమ్లో పెట్టి మూత పెట్టేయండి. పైన ప్లేట్ ముచ్చితే ఆవిరికి స్కిన్ కూడా మందం ఉంటుంది అంటే కదా, అది కూడా బాగా ఉడుకుతుంది. ఉడికి బాగా మెత్తగా పడుతుంది. అది పక్కన సిమ్లో పెట్టి మూత పెట్టేసినాను. అంతలోపల మనది విజిల్ కూడా వెయిట్ కూడా పోయింది కాబట్టి మనం ఇప్పుడు ఈ పప్పు చూడు ఇంత అయింది, నిండా కనిపించింది కదా, ఉడికే లోపల ఇంత అవుతుంది. దీన్ని పప్పు గుత్తితో కానీ ఇలా పొటాటో స్మాషర్తో కానీ పప్పుని బాగా మెదుపుకోండి. బాగా మెత్తగా అయిపోతుంది. ఏమి ఇక్కడ పచ్చిమిర్చి వంకాయ అంతా బాగా మెత్తగా చేసుకోండి, ఇలా టమోటా అంతా చూడండి బాగా ఇలా మెత్తగా అయిపోయింది కదా, ఇంతే అండి. దీన్ని పోపు పెట్టుకుందాం మనం. పప్పుని ఎట్లా పోపు పెట్టుకుంటామో అలాగే కొంచెం నూనె వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకునేది మామూలుగానే ఇంకా అన్నీ వేసేసి, ఎప్పుడే కానీ పోపులో ఆవాలు బాగా చిటపటలాడాలి, అప్పుడే టేస్ట్ బాగుంటాయి. ఇప్పుడు జీలకర్ర వేసుకోండి. వెల్లుల్లి కొన్ని తీసింటి కదా, అవి దంచి వేస్తున్నాను. ఇలాగా కచ్చపచ్చగా దంచుకొని వేస్తేనే ఆ ఫ్లేవర్స్ బాగా వదులుతుంది. ఉల్లిపాయ కూడా చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోండి. కరివేపాకు ఒట్టి ఒకటి ఎండుమిరపకాయ వేసుకొని బాగా వేయించుకుందాము. కొంచెం ఉల్లిపాయలు ఎర్రగా అయ్యేదాకా వేయించుకోండి, తిరుగుబాతుకి బాగుంటుంది. చాలా బాగుంటుందండి పుల్లగూర. మీరు కూడా నేను చూపించిన విధంగా ట్రై చేయండి. నేను అన్ని సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే చూపిస్తూ ఉంటాను, అంతే హెల్తీ, టేస్టీ కూడా అంతే బాగుంటుంది. ఇంకా పోపు బాగా వేడెక్కింది కదా, వేసేసి కలిపి ఒకసారి కొంచెం మూత పెట్టేసి ఒక ఉడుకు రానిస్తాం అంతే. ఇంకేమి ఎక్కడ నీళ్ళు కూడా మనం ఎక్స్ట్రా ఏమి వేయలేదు, ఉడికేటప్పుడు వేసిందే. ఒక చిన్న గ్లాసు నీళ్ళతోనే మనకి సరిపోతుంది, కూర అంతా రెడీ అయిపోతుంది.
ఆకుకూరలో కూడా నీరు ఉంటుంది కాబట్టి నీళ్ళు ఎక్కువ వేసేకపోద్దండి. ఈ మాత్రం ఉండాలి కన్సిస్టెన్సీ చాలు. మరీ నీళ్ళుగా కానీ మరీ చిక్కగా ఉంటే కూడా బాగుండదు. మూత పెట్టేసుకుందాము. అంతా రెడీ అయిపోయిందండి. మిరపకాయలు కూడా వేగిపోయింటాయి, అది కూడా చూసుకుందాము ఇప్పుడు. చూడండి, ఇలా తట్ట ముచ్చింటే నేను తిప్పుతూ తిప్పుతూ కాల్చుకున్నాను. ఇది మీకు తెలుసు కదా ఎలా చేసుకోవాలని. మనకి ఇలా ఎక్కడెక్కడ కాలేదో తిప్పుతూ అంత బాగా మెత్తబడింది చూడండి. ఇంతే అండి, అన్నీ రెండు రెడీ అయిపోయినాయి. నేను ఇప్పుడు అన్నంలోకి ఎలా వడ్డించుకుంటున్నాను, అన్నము ఏమి ఎలా తినాలో చూపిస్తాను మీకు. అంటే ఏమేమి వేసుకొని ఇవి సైడ్ డిష్గా ఎలా తీసుకొని తినాలి అని. చాలా రుచిగా ఉంటాయండి. నేను చూపించిన రెండు మీరు ట్రై చేయాల్సిన వంటలే, చాలా బాగుంటుంది. వీక్లో వన్స్ మీరు ఇలా ట్రై చేసుకొని తినండి. అలాగే మీకు ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు మోటివేషన్ దొరుకుతుంది. మంచి మంచి వీడియోస్ పెడతాను మీకు. నేను అన్నీ హెల్తీవి మంచివే పెడతాను. చూడండి, పుల్లగూర ఇట్లా రెడీ అయిపోయిందా. దానిలో సైడ్ డిష్కి ఒక మిరపకాయ తీసుకున్నాను. అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తింటే ఇంకేమి కావాలండి, ఇంతకైనా హెల్తీ డిష్ ఏముంటుంది చెప్పండి. చాలా హెల్తీ అండ్ అంతే రుచిగా ఉంటుంది. మీకు ఇంకొంచెం ఎక్స్ట్రా కావాలంటే ఊరగాయ వేసుకోవచ్చండి. మామిడికాయ ఊరగాయ, నిమ్మకాయ ఊరగాయ ఏదైనా. నేను ఇంట్లో చేసిన మామిడికాయ ఊరగాయ ఉంది, నేను అది పిక్కలు పెట్టుకొని తినేసాను. ఇది నా లంచ్ అండి. ఇంతే, నా లంచ్ రెడీ అయిపోయింది. ఒక కప్పు పెరుగుతో ఇంకా కంప్లీట్ చేసేసుకుంటే మంచి ఫుడ్ తిన్నట్లు ఉంటుంది, మన బాడీకి అన్ని పోషకాలు అందినట్లు ఉంటాయండి. ఆకుకూరతో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చూ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకొని కంటిన్యూ చేయండి. Thanks for watching.